రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల కూటమి అభ్యర్థులను గెలిపించి కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు మాదిగ ఉప కులాలన్నీ సహకరించాలని మాదిగ కుల సంఘాల ఐక్య కూటమి నేతలు ఆర్జే ప్రకాష్ మాదిగ, పొన్నగంటి రమేష్ మాదిగ, కొదమల బెంజమిన్ మాదిగ, ముప్పిడి దైవ వరప్రసాద్, కాపువరపు కుమార్లు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి అభ్యర్థులకు మద్దతుగా మాదిగ కుల సంఘాల ఐక్య కూటమి ఆధ్వర్యంలో చేపట్టిన రాష్ట్ర పర్యటనలో భాగంగా కాకినాడ విచ్చేసిన నాయకులు స్థానిక బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల కాస్మోపాలిటన్ క్లబ్లో వారు మీడియాతో మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు మాదిగ, మాదిగ ఉపకులాల ఓటర్లను చైతన్యం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం జరుగుతుందన్నారు. రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక దళితులపై దాడులు అధికమయ్యాయని అన్నారు. అదేవిధంగా దళితుల సంక్షేమ పథకాలను ఎత్తివేసిన ఘనత జగన్ రెడ్డి ప్రభుత్వానికి చెందుతుందన్నారు. కార్పొరేషన్ల పేరుతో యువ దళిత జాతిని విడదీసి అభివృద్ధికి దూరం చేసిన జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాల్సిన ఆవశ్యకత మాదిగ, మాదిగ ఉపకులాలపై ఉందన్నారు. మాదిగ, మాదిగ ఉపకులాలు అభివృద్ధి చెందాలంటే ఎస్సీ వర్గీకరణ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, దానిని కూటమి ప్రభుత్వం ద్వారానే సాధించుకోగలమన్నారు. మాదిగ, మాదిగ ఉపకులాల సంక్షేమ అభివృద్ధి కొరకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులకు ఓట్లు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు చైతన్యం కావాలని పిలుపునిచ్చారు.
ఆర్జే ప్రకాష్ మాదిగ అను నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిగా ఉంటున్నాను. రాష్ట్రంలో 35 కుల సంఘాలు ఒకే వింగుగా ఏర్పడి మమ్మల్ని సమన్వయకర్తలుగా ఒక బృందంగా ఏర్పరచడం వల్ల వారి తరపున మేము తెలుగుదేశం పార్టీ తరపున తెలుగుదేశం పార్టీ బలపరుస్తున్నటువంటి అభ్యర్థుల్ని, అదేవిధంగా వారి మిత్రపక్షాలైనటువంటి బీజేపీ, జనసేన పార్టీల అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని మాదిగ, మాదిగ ఉపకులాలకి, రెల్లి, పాకి, పగిడి వంటి షెడ్యూల్డ్ కులాలకి అప్రమత్తం చేస్తూ మేము రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ వస్తున్నాం. ఈ పర్యటనలో భాగంగా మాదిగ కుల సంఘాల ఐక్యకూటమిగా మేము పలు జిల్లాల్లో తిరిగాము. ఈ జిల్లాల్లో మాదిగ, మాదిగ ఉపకులాలు, అట్లే షెడ్యూల్ కులాలకు సంబంధించిన ఇతర కులాలు ఈసారి తెలుగుదేశం పార్టీకి బేషరతుగా ఓట్లేసేదానికి సిద్ధపడుతున్నట్టు మాకు అంచనాలు వచ్చాయి. అదేవిధంగా మేము ఇక్కడ కూడా ఈరోజు కాకినాడ పట్టణంలో ఈ ప్రెస్ మీట్లో మరి మాకెంతో సహకరిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల కాలంలో తన ప్రభుత్వ హయాంలో షెడ్యూల్డ్ కులాలకి అట్లే మాదిగ, మాదిగ ఉపకులాలకి ఎటువంటి న్యాయం జరిగే విధంగా ఆయన ప్రభుత్వ పాలన లేదు. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. మేము ఊరికే చెప్పడం లేదు. షెడ్యూల్డ్ కులాలని 3 వర్గాలుగా విభజించి మాల, మాదిగ, రెల్లి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లకి ఒక్క నయా పైసా నిధులు ఇవ్వకుండా కార్పొరేషన్ నిర్వీర్యం చేసిన చరిత్ర మరి జగన్మోహన్ రెడ్డి గారిది కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 27 పథకాలను రద్దు చేసింది. షెడ్యూల్డ్ కులాల అభివృద్ధికి జరగాల్సిన పరిస్థితుల్లో 27 పథకాలను రద్దు చేసి వారి అభివృద్ధిని అడ్డుకున్నది. అదేవిధంగా ఈరోజు ఈ ఎలక్షన్స్లో, ఈ సార్వత్రిక ఎన్నికల్లో సీట్ల కేటాయింపులో కూడా 29 షెడ్యూల్డ్ కులాలకు ఇవ్వాల్సిన సీట్లుంటే 10 సీట్లను మాత్రమే కేటాయించి సమన్యాయం పాటించకుండా మాదిగలకు అన్యాయం చేసింది. ఇటువంటి ఒక పరిస్థితిని రాష్ట్రంలో కల్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాదిగ, మాదిగ ఉపకులాలకే కాకుండా షెడ్యూల్డ్ కులాలకు తీవ్రమైన అన్యాయం చేసిందని చెప్పి భావిస్తున్నారు. మేము ఆ ప్రజలకు హెచ్చరిస్తున్నాం కూడా. ఎందుకంటే ఈసారి ఎటువంటి పరిస్థితుల్లో మీరు తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నప్పుడు మాత్రమే షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి ఉంటుంది, మాదిగ, మాదిగ ఉపకులాల అభివృద్ధి ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లే మేము ఇంకొకసారి కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఒకవేళ మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే షెడ్యూల్డ్ కులాలకు సంబంధించిన నిరుపేద కులాలు ఉపాధి అవకాశాలు లేకుండా ఇతర రాష్ట్రాలకు పోయి బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మరి షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ కూడా న్యాయపరమైన చిక్కుల్లోంచి బయటపడింది. త్వరలోనే ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చని చెప్పినప్పుడు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయగలిగే శక్తి తెలుగుదేశం పార్టీకి ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండదని చెప్పి ఒక అనుమానం కూడా మాకుంది. కాబట్టి దయచేసి మేము మాదిగ, మాదిగ ఉపకులాలు తదితర షెడ్యూల్డ్ కులాల ప్రజలకు తెలియజేసేది ఒకటే, ఈసారి బేషరతుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని వారు బలపరుస్తున్నటువంటి వారి మిత్రపక్షాలుగా ఉన్న బీజేపీ, జనసేన పార్టీలకు సంబంధించిన ఎంపీలని, ఎమ్మెల్యేలని అత్యధిక మెజార్టీతో ఓటు పక్కకు పోనీయకుండా మీరు ఓట్లు వేస్తూ వాళ్ళ ఓట్లు ఇతర ఓట్లను కూడా వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించే విధంగా మీరు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇచ్చిన అవకాశానికి పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు కొదమల బెంజమిన్, జై మాదిగా సేవా సంఘం ఫౌండర్ని. ఈరోజు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు మరి మాదిగ సంఘాలుగా ఏర్పాటు చేసి మరి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఈరోజు శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కూడా మరి మాదిగ, మాదిగ ఉపకులాల అందరికి కూడా చైతన్యం కల్పించే విధంగా మరి రానున్న సార్వత్రిక ఎన్నికలు మే 13వ తేదీన మరి మాదిగ, మాదిగ ఉపకులస్తుల ఓట్లు పక్కకు పోకుండా మరి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీకి వేసి వర్గీకరణ సాధిద్దామనే విషయం పైన రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర పర్యటన చేస్తున్నాం. ఈ రోజున కాకినాడ జిల్లా రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నందు మరి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిగ, మాదిగ ఉపకులాలకి, రెల్లి, పాకి, పగిడి వాళ్ళకి ఏం చేశారని కూడా ఈ రోజున వచ్చి నేను అడుగుతున్నా. ప్రజలారా, ఒకసారి ఒకటి గుర్తుపెట్టుకోండి. రానున్న 13వ తేదీన మీ అమూల్యమైన ఓటు చంద్రబాబు నాయుడు గారికి వేసి గెలిపించుకొని అభివృద్ధి అంటే ఏందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గత ప్రభుత్వం మనకి ఏం చేసిందనే విషయంలో 27 దళిత పథకాలు తీసేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. అదేవిధంగా 29 అసెంబ్లీ స్థానాలకు కానీ 10 స్థానాలు ఇచ్చి మాదిగ, మాదిగ ఉపకులాల్ని అన్యాయం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. అదేవిధంగా మరి ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాలుగా దళితులపైన జరుగుతున్న దాడులు, ఎస్సీ అట్రాసిటీ కేసులు, ఫాల్సీలు ఇవన్నిటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేసింది. వీటిలన్నిటికీ కూడా చరమగీతం పాడాలి అంటే మనం రానున్న 13వ తేదీన మీ అమూల్యమైన ఓట్ని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుందాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసుకుందాం. వర్గీకరణకి అనుకూలమైన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ ఏ శాఖ ఏడైనా కానీ గత 5 ఏళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వర్గీకరణ విషయమే ఎక్కడ కూడా ఎత్తలేదు. అంటే మాదిగల పట్ల చిన్న చూపు చూస్తున్నాడు అనే విషయాన్ని ఈరోజు మాదిగ, మాదిగ ఉప కులాల ప్రజలందరికీ కూడా తెలుపుతూ మీ ఓటుని చంద్రబాబు నాయుడు గారికి జనసేన, బీజేపీ గుర్తులు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించి రానున్న జూన్ 4వ తేదీ బహిరంగంగా వచ్చే లోపల ప్రభుత్వాన్ని, ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తరిమేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం అంటూ జై భీమ్, జై మాదిగ.
డిఎస్ అనగా ఆల్ ఇండియా మాదిగ డెవలప్మెంట్ సమాఖ్య జాతీయ అధ్యక్షుల్ని. ఈ సందర్భంగా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రస్తుతం ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దళితుల్ని, ముఖ్యంగా నిరుపేదల్ని అనగదొక్కి వారి యొక్క జీవితాలని అల్లకల్లోలం చేస్తూ మారణాయుధాలుగా ఏదైతే విచ్చలవిడిగా ప్రభుత్వం అన్యాయం చేస్తుందో ఆ విషయంపై మేము పోరాటం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా దళితులమైన మేము, ముఖ్యంగా మాదిగలమైన మేము తీవ్ర అన్యాయానికి గురయ్యాం. ఆ సందర్భంగా అన్న బెంజమిన్ గారు, ప్రకాష్ గారు, అన్న ముప్పిడి దేవర ప్రసాద్ గారు, అన్న వీళ్ళందరూ కలిసి ఇక్కడ రావడంతో ఈ రోజు వాళ్ళ సపోర్ట్గా మా ఏఐఎండిఎస్ తరఫున మేము కూడా సపోర్ట్గా వచ్చి ఈ రోజు మా గళాన్ని ఇప్పుతున్నాం.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దించకపోతే ఆంధ్రప్రదేశ్లో సామాన్యులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ముఖ్యంగా మాదిగలు కానీ జీవించే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఎన్డీఏ కూటమికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే, ఇప్పుడు 5 సంవత్సరాల్లో మన ప్రభుత్వ పాలన చూసాం, ఎంత దారుణంగా ఉందో. సప్లాన్ నిధుల దోపిడీ జరిగింది. 27 పథకాలు దళితులకు సంబంధించిన పథకాలను ఎత్తివేశారు. అలాగే విదేశీ విద్యని, అంబేద్కర్ విదేశీ విద్యని కూడా తీసేసి ఆ పేరుని మార్చారు. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ని తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే వ్యవసాయదారులు కానీ, ఎవరైతే ఈ సంబంధించిన ఆ ల్యాండ్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పత్రాలను కూడా వాళ్ళే అట్టే పెట్టుకొని జెరాక్స్లు ఇచ్చే పరిస్థితికి వచ్చింది. ఈ రాష్ట్రం తీవ్రంగా ఏంటంటే నిరుపేదమయం అయిపోయింది. ఇప్పుడు చూస్తున్నాం, ఎక్కడ చూసినా రేట్లు. మద్యం విధానాన్ని చూసుకుంటే మద్యాన్ని రద్దు చేస్తానని చెప్పారు, క్రమక్రమంగా తగ్గిస్తానని చెప్పారు. ఈ రోజు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయారు. ఇలాగ అనేక విధంగా ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గ్రహించి, ముఖ్యంగా అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే వారి యొక్క కూటమిని జనసేన, బీజేపీని కూడా గెలిపించుకోవాలని, అలాగే మాదిగలకు 15 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి ఒక ఎంపీ సీట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాదిగల అభివృద్ధి టీడీపీతోనే సాధ్యం, చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా గమనించండి. రేపు రానున్న 13వ తారీఖున ఎన్డీఏ కూటమికి, తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి ఓటేసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై మాదిగ, జై జై మాదిగ.
మాదిగ దండోరా వ్యవస్థాపక అధ్యక్షుడిని. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ కుల సంఘాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి, మాదిగ ప్రజల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి, మాదిగ మాదిగ ఉపకులాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి, మాదిగల అభివృద్ధి సంక్షేమం, మాదిగల మనుగడ ఈ రాష్ట్రంలో జరగాలంటే తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మాదిగలకి వర్గీకరణ జరగాలంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఈ విషయాన్ని మేము ముందుకు ఎందుకు ఉంచుతున్నానంటే, మా మాదిగలు 30 సంవత్సరాలుగా, గత 30 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం అలుపెరగని పోరాటం చేస్తుంది. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి టైంలో వర్గీకరణ కొట్టివేయబడింది. వారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు. అంటే రెడ్డి ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, మాదిగలను అణగదొక్కుతుందంటానికి అది ఒక సాక్ష్యం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 27 దళిత పథకాలు రద్దు చేసిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా దళిత పథకం ఒక్కటి కూడా లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ మాదిగా, రెల్లి, డక్కలి, సింధి, పాకి, పైడి వీరందరూ కూడా ఓట్లు మొత్తం ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు వేయాలి. ఏ ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయకుండా ఉంటేనే మన యొక్క మాదిగల అభివృద్ధి, సంక్షేమం, వర్గీకరణ జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు చివరి యొక్క ఆశయం అని చెబుతా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ యొక్క రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఒకటి వర్గీకరణ ఉంది, పోలవరం కూడా ఉంది కదా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఏర్పడితే, మరి రాజశేఖర రెడ్డి తన తండ్రి గారి యొక్క ఆశయాల్లో వర్గీకరణ ఉంది కదా. మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి సమాధి మీద ఓట్లు దండాలు పెట్టి ఈ రాష్ట్రంలో మాదిగా మాదిగా ఉపకారాలు మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి దళితుల పైన మరణకాండ, మరణ హోమం, హత్యలు జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో. గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి తయారు చేసినటువంటి మద్యమం పాలసీ వల్ల, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో వస్తున్నటువంటి మద్యమం వల్ల అది అణగారిన ప్రజలు, పనులు చేసుకున్న ప్రజలు తాగి వారి యొక్క జీవితాలను పాడు చేసుకున్నారు. ఎక్కువ మంది ఆ మద్యమం తాగడం వల్ల కూడా మద్యమానికి బానిసలు అయిపోయి చనిపోతున్న సందర్భాలు కూడా కనబడుతున్నాయి. మరి మద్యపాన నిషేధం అన్నాడు ఎక్కడా లేదు. అదే విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని కనుక మాదిగా మాదిగ ఉపకులాల ప్రజలు ఇంటికి పంపిస్తేనే మాదిగల మనుగడ కూడా ఉంటుంది. మాదిగలు బతికి బట్ట కట్టాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంటికి వెళ్ళాలి. మాదిగలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. గతంలో దక్కల వారు ఉండేవారు. ఇప్పుడు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక ఈ ఇంటికి వెళ్ళకపోతే దక్కల వారి లాగే నా మాదిగ సామాజిక వర్గం కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కనుక మాదిగారు వెళ్ళి ప్రజలారా, మీరందరూ కూడా మీ ఓట్లు బయటికి వేయకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఎన్డీఏ కూటమికి, చంద్రబాబు నాయుడు గారికి, ఈ జనసేన అభ్యర్థులకు, బీజేపీ అభ్యర్థులకు, తెలుగుదేశం పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఓట్లేసి గంపు గుర్తు అఖండ మెజార్టీతో గెలిపించుకుంటేనే మాదిగల సంక్షేమం, వర్గీకరణ అభివృద్ధి ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు చెప్పుకుంటూ ఎక్కడ కూడా ఏ ఒక్క బిల్డింగ్ కూడా కట్టకుండా, ఒక్క ఇటుక రాయి కూడా పేర్చకుండా 5 సంవత్సరాలు కాలయాపన చేశాడు. 3 రాజధానుల పేరు మీద 3 రాజధానులు 3 ప్రాంతాల్లో 3 ఇల్లు కనుక కట్టుకున్నారు రాజులాగా. అంటే ఈ రాష్ట్రంలో ఎవరికి బడుగు బలహీన వర్గాల వారికి ఇల్లు లేకపోయినా పర్వాలేదు, కానీ ఆయనకి మటుకు బంగ్లాలు రాజు కోటలు కావాలని నేను తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నా మాదిగ ప్రజలారా, రెల్లి ప్రజలారా, దళిత ప్రజలారా, దళితులు కూడా ఆత్మగౌరవంగా ఉండాలి, ఆత్మగౌరవం పెంచుకోవాలి, ఆత్మగౌరవంగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళాలి. దళితులు నాకు 2 కళ్ళు లాంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. మరి ఒక కన్నులో రక్తం నీరు కారుతుందన్న, నీరు కారుతుంది. అది ఏ విధంగా కారుతుందంటే కూడా నేను చెబుతాను. 29 ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉంటే మాదిగ మాదిగ కులాలకు 10 ఎమ్మెల్యే టికెట్లు కూడా కేటాయించి మాదిగలను అదో పాతాలకు తెచ్చిన రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే సందర్భంగా 29 ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉంటే 15 ఎమ్మెల్యే టికెట్లు మాదిగ జాతికి, నా మాదిగ జాతికి కేటాయించి చంద్రబాబు నాయుడు గారు నా మాదిగలను ఎక్కడికో పైకి లేపాలని కూడా తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా జగన్మోహన్ రెడ్డి యొక్క పాలసీల వల్ల బడుగు బలహీన వర్గాల వారు బాగా ఇబ్బంది పడుతున్నారు. బడుగు బలహీన వర్గాల వారికి పనులు లేకపోతున్నాయి. కనుక రాబోయే అసెంబ్లీ నియోజకవర్గాల్లో, రాబోయే ఎంపీ ఎలక్షన్లు ఈ కాకినాడ పట్టణం నుంచి ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని, అదేవిధంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి వనమాడి కొండబాబు గారిని, అదేవిధంగా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఎంపీ అన్ని నియోజకవర్గాల్లో కూడా Janasena, Telugu Desam, BJP party MP MLA అభ్యర్థులకు ఓట్లేసి అఖండ మెజార్టీతో వారిని గెలిపించుకుంటేనే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాం, వర్గీకరణ సాధించుకుంటాం. మాదిగా మాదిగ కులాల ప్రజలు సంక్షేమం, అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే దొరుకుతుందని కూడా నేను ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులు.